హాయ్, నేను డాక్టర్ శ్రీనివాస్. బాగున్నారా? గత వీడియోలో ఆయిల్స్ గురించి తెలుసుకున్నాం. కానీ దాంట్లో మంచి ఆయిల్ ఏంటంటే ఉన్న దాంట్లో నెయ్యి వాడుకుంటే బాగుంటుంది అని అన్నాను. అందరికీ నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, అన్ని గేదెలు ఎక్కడ ఉన్నాయి, మేము ఏం చేయాలి అంటున్నారు అనమాట. నా ఉద్దేశం ఏంటంటే ఉన్న దాంట్లో ఆయిల్స్ బాగా తగ్గించేసుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్ ఆయిల్స్ ఉన్నాయనుకోండి, అవి సీడ్స్ నుంచి తీసినవి. ఈ సీడ్స్ అనేవి చాలా ముఖ్యమైన వాటికి. వాటి జాతి అభివృద్ధి చెందాలని అనుకుంటాయి. ఒక పువ్వు లేకపోతే పండో ఇచ్చి వాటి సీడ్స్ విత్తనాలను వేరే చోటికి వెళ్ళేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ దానికి అభివృద్ధి చెందుతుంది. సో అలాంటి ముఖ్యమైన జన్యు మెటీరియల్ ఉన్న ఒక విత్తనాన్ని అది జాగ్రత్తగా కాచి కాపాడాలనుకుంటుంది అనమాట. దానికోసం ఏం చేస్తుందంటే కొంచెం చిన్న చిన్న మాలిక్యూల్స్ కొంచెం వేరేగా ఉండేలాగా దాంట్లో ప్రవేశపెడుతూ ఉంటాయి. దాని తయారీలో కొన్ని మార్పులు వస్తాయి అన్నమాట. ఎలాంటప్పుడు ఇవి ఏదన్నా జంతువులు అవి పట్టుకుపోకుండా, అవి వేరే జంతువులు కానీ వేరే ఎవరైనా తిన్నప్పుడు కొంచెం రుగ్మతలు కలగజేయడంలో పాటుపడతాయి. అలాంటప్పుడు అవి మానేస్తారనమాట. మన ఇండియాలో Indian Council of Oil Seed Research అని ఒకటి ఉంది. Indian Council of Agriculture and Research ఉంది కదా, దాంట్లో ఇది ఒక భాగం అనమాట. వీళ్ళు విత్తనాలు దేని నుంచి ఆయిల్ అయితే శ్రేష్టమైన ఆయిల్ వస్తుంది అనేది వీళ్ళు రీసెర్చ్ చేస్తూ మంచి వంగడాలను అందిస్తూ ఉంటారు. మనకేంటంటే జనాభా ఎక్కువ అయిపోవడం వల్ల ప్రొడక్షన్ ఎక్కువ కావాలి, ఆటోమేటిక్గా మనం ఎక్కువ అందివ్వాలి, తొందర తొందరగా అందివ్వాలి. సో దాంట్లో ఉన్న వాటిల్లో ఎడిబుల్గా మంచి శ్రేష్టమైన ఆయిల్ని అందించాలని చూస్తారన్నమాట. దీంట్లో రకరకాల ఆయిల్స్ ఉన్నాయి మనకి. ఉదాహరణకి సెంట్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా చూస్తే గ్రౌండ్ నట్ ఆయిల్ ఎక్కువ ఉపయోగిస్తారు. కిందకి వెళ్తే కేరళ వైపు వెళ్తే వాళ్ళు కోకోనట్ ఆయిల్ ఉపయోగిస్తారు. మనకి వేరుశనగ నూనె, సన్ఫ్లవర్, సాఫ్లవర్ ఇలాంటివి, సెసమి ఆయిల్ అంటే నువ్వుల నూనె కొంచెం ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటాం. ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఈ పామ్ ఆయిల్ కూడా చాలా తక్కువ ఖరీదు అవుతుంది, కాటన్ సీడ్ ఆయిల్ చాలా తక్కువగా అవుతూ ఉంటుంది. So sunflower, safflower, palm oil, mustard oil, sesame oil, olive oil, avocado oil, soybean oil, groundnut oil, rapeseed oil, corn oil, ఇలా బోల్డ్ రకాలు. ఈవెన్ జీడిపప్పుల కాజు ఆయిల్, ఫ్లాక్స్ సీడ్ ఆయిల్, ఒకటి కాదు అన్నింటి నుంచి నూనె తీసేస్తాం. వాల్నట్ ఆయిల్, ఇలా ఇన్ని రకాల ఆయిల్స్ ఏ దేని నుంచి అయినా ఆయిల్ తీసేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా మనకు ఉపయోగించే వాటిలో గ్రౌండ్ నట్ ఆయిల్, అలాగే సెసమి నువ్వుల నూనె, సాఫ్లవర్, సన్ఫ్లవరు, అలాగే రైస్ బ్రాన్ ఎక్కువగా విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని రిఫైన్ చేసి మనకి అందిస్తున్నారు. సో రిఫైన్ చేయడం అనేది లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, అది ఒకసారి వీలుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది ఒకసారి చూడండి. సో ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న ఆయిల్స్లో ఈ లాస్ట్ వీడియోలో ఏంటంటే ఉన్న వాటిల్లో యానిమల్ ఆరిజిన్ అయిన నూనె మంచిది, శ్రేష్టమైంది నెయ్యి అని చెప్పి. అంటే జంతు సంబంధమైన ఆహార పదార్థం, దానికి ఇన్ఫ్లమేషన్ గుణం అంటే వరుపు వాపు వచ్చే గుణం తక్కువగా ఉంటుంది, మైటోకాండ్రియాలను పాడు చేయదు, దాంట్లో డ్యామేజ్ చేయడం ఉండదు. అలాగే మన కొలెస్ట్రాల్ తయారవడానికి కొంచెం నాణ్యమైన ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల మన కొలెస్ట్రాల్ బాగా తొందరగా చేసుకోవడానికి అది కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇండియాలో దొరికే ఆయిల్స్లో ICAR ప్రకారం groundnut oil king of the seeds అనమాట. మరి క్వీన్ ఎవరు అంటే సెసమీ ఆయిల్. సో ప్రస్తుతానికి మనం ఉన్న వాటిల్లో ఇంకా శ్రేష్టమైనది శాచురేటెడ్ ఫ్యాట్ ఉన్నది ఏంటంటే కోకోనట్ ఆయిల్. దాంట్లో saturated fatty acids, saturated unsaturated fatty acids అంటే ఏం లేదు, రూమ్ టెంపరేచర్లో కొంచెం గడ్డగట్టే వాటినేమో శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. ఉదాహరణకి నెయ్యి. అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే రూమ్ టెంపరేచర్లో లిక్విడ్లా ఉంటాయి, ద్రవ రూపంలో ఉండేవి. మొత్తానికి రైస్ బ్రాను అవి ఇవి అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అవి. ఇక ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ముఖ్యమైనది. వెజిటబుల్ ఆరిజిన్ ఉన్న వాటన్నిటిలో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఇన్ఫ్లమేటరీ గుణం ఉన్నవి, ఎక్కువ వాపు వరుపు వచ్చే గుణం ఉన్నాయి. ఒమేగా 3 ఒమేగా 6 మనం నిష్పత్తి చూసుకుంటే ఒమేగా 3 ఒకటి ఉందనుకోండి, 4 ఒమేగా 6 ఉన్నా పర్వాలేదు, అంతేగాని ఎక్కువ ఇంబ్యాలెన్స్ ఉండకూడదు అనమాట. అప్పుడు ఎక్కువ ఒమేగా 6 ఎక్కువ ఉన్నాయనుకోండి, అది ఇన్ఫ్లమేషన్ ఎక్కువ చేస్తాయి. అందుకనే వెజిటబుల్ ఆయిల్స్ అంటే సీడ్ ఆయిల్స్ మనం తక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆయిల్స్ ఓవరాల్గా ఏంటంటే విషం. ఇప్పుడు ఆయిల్స్ అసలు మనం కూరలో ఎందుకు ఉపయోగిస్తాం? ఈ ఆయిల్స్ వేయకుండా మనం ఏదన్నా కూరని దాంట్లో వేసి ఆయిల్ వేయలేదనుకోండి, కింద నుంచి వచ్చిన వేడి తొందరగా మాడిపోయి కాలిపోద్ది, బూడిదైపోతుంది. అలా కాకుండా మనం ఆయిల్ వేసినప్పుడు ఏమవుతుందంటే కింద నుంచి వచ్చిన వేడి అది తీసుకుని దాన్ని మగ్గేలా చేస్తుంది అన్నమాట. అప్పుడు దానికి రుచి వస్తుంది బాగా. లేదా ఇంకొంచెం ఫ్రై చేస్తే ఇంకొంచెం డీప్గా అది వేరే బాగా టేస్ట్ బాగుంటుంది. సో నెమ్మదిగా మనం అలా అలవాటు పడి 1910 1910కి ముందు అసలు హార్ట్ అటాక్లే చాలా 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 తక్కువగా ఉండేవి. ఆ తర్వాత షుగరు ఆయిల్స్ ఒక స్లాట్ తీసుకుంటే ఆయిల్స్ వాడకం చాలా ఎక్కువైపోయింది. షుగర్ కూడా ఒక లెవెల్లో అప్పుడు ఎలా ఉందో ఇంచుమించుగా ఒక 5-10% ఉంది తప్ప మరీ ఎక్కువ అవ్వలేదు. పైపెచ్చు షుగర్ లెవెల్స్, షుగర్ తీసుకునే వారి సంఖ్య తగ్గింది. షుగర్ అయితే లేదు కాన్షియస్, హెల్త్ కాన్షియస్ అయితే ఏంటి, 0 క్యాలరీలు అని మొత్తానికి షుగర్ ఉపయోగం తక్కువ చేశారు. ఈవెన్ తక్కువ చేస్తున్నా కూడా బరువు ఎక్కువగా ఉంటున్నారు.
ఇలాంటి అన్నీ వస్తున్నాయి. దానికి కారణం ఏంటని రీసెర్చ్ చేస్తుంటే ఈ oils, seed oils, vegetable oils దానికి ప్రధానమైన కారణం అని తెలిసింది. సో అందుకని మనం ఆయిల్స్ని ఎంత వీలుంటే అంత తక్కువగా వాడుకోవడం మంచిది. కోకోనట్ ఆయిల్ చాలా బాగుంటుంది. కానీ అంతకుముందు కాటన్ సీడ్ ఆయిల్ మిషన్లో వాడే ఆయిల్ని ఎలా తినమంటే ఎలా అన్నారో, మనకి కొబ్బరి నూనె తలకు రాసుకోవడం వరకే తెలుసా, దాని వాసన అది మనకు తెలుసు కదా. కొబ్బరి నూనె అంటే తలకు రాసుకునేది, తలకు రాసుకునే దాంతో వంటలు వండుకోవడం ఏంటి అనుకుంటాం. కొబ్బరి నూనె అనేది మంచి ఉపయోగకరమైన శాచురేటెడ్ ఫ్యాట్. దీంట్లో 90% శాచురేటెడ్ ఉన్న మిగిలిన ఎంసీటీ కూడా ఉంటాయి, అంటే మీడియం చైన్ ట్రైగ్లిసరైడ్స్ అనమాట. అంటే దాంట్లో రకరకాల అన్నీ ఉన్నాయి. Lauric acid, capric acid, caprylic acid, myristic acid, అలాగే అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్లో ఒలియిక్ యాసిడ్, లినోలిక్ యాసిడ్ అనేవి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి anti fungal, anti bacterial, anti viral ఈ ప్రాపర్టీస్ ఉంటాయి. అలాగే ఈ మిరిస్టిక్ యాసిడ్ ఉందనుకోండి, స్కిన్ స్మూత్నెస్ పెంచడానికి, హెయిర్ గ్రోత్కి ఉపయోగపడతాయి. ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ దాంట్లో ADEK కొవ్వులో నూనెల్లో ఇవి కరుగుతాయి. సో మనకి రెగ్యులర్గా ఈ ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ అందాలంటే దానికి నూనెలు కూడా ముఖ్యం. కానీ ఇదివరకు మరి 1910 ముందు లేదు పాతకాలంలో వాళ్ళు కూడా ఈ యానిమల్ ఫ్యాట్స్ ఎలాంటి వాటిని ఉపయోగించుకునేవారు తప్ప స్పెషల్గా నూనెలు ఏమి లేవు అప్పుడు. సో మనకి నూనెలు పెద్ద పెద్ద అంత ఒక అవసరం లేదు. మనకి మనం తీసుకునే వాటిలో కొంచెం నూనెలు ఉంటాయి, అవి సరిపోతాయి, దాంట్లో అబ్జార్ప్షన్ బాగానే జరిగిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈ కొబ్బరి నూనెని కొంచెం తీసుకుని దాంట్లో మిగిలిన ఏదన్నా మిక్స్ చేసుకోవచ్చు. కావాలంటే ఘీ కలుపుకోవచ్చు, నెయ్యి, లేదు అంటే ఈ రెండు కలిపితే కూడా స్మోక్ పాయింట్ బాగా ఎక్కువ ఉంటుంది, బాగా డీప్ ఫ్రైస్ అవి చేసుకోవచ్చు. లేకపోతే కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, ఇవి రెండింటికి స్మోక్ పాయింట్ ఎక్కువ, అంటే ఎక్కువ టెంపరేచర్ని భరించే శక్తి ఉంది వీటికి. సో ఇవి మనకి డీప్ ఫ్రైస్ వాటికి ఒకసారి రెండుసార్లు ఉపయోగించుకోవచ్చు. ఇవేంటంటే సౌత్లో వాళ్ళకి ఆ ఫ్లేవర్ ఇష్టం, వాళ్ళు తింటారు. నార్త్లో మస్టర్డ్ ఆయిల్ ఉపయోగించుకుంటారు, వాళ్ళకి ఆ టేస్ట్ ఇష్టం. మనకి వేరుశనగ నూనె ఎక్కువ ఉపయోగించుకుంటూ ఉంటాం. అలాగే నువ్వుల నూనె కూడా చాలా బాగా ఉపయోగించుకుంటాం. రిఫైన్ ఆయిల్ అంటే తెలుసు కదా, దాంతో మొత్తం నూనె గట్టిగా లాగేసి దాన్ని ఇంకా అసలు దాంట్లో పోషకాలు కానీ ఇంకోటి కానీ ఏమీ లేకుండా పిండేసి మనకు ఉపయోగించేదాన్ని రిఫైన్డ్ ఆయిల్ అంటారు. కాటన్ సీడ్ ఆయిల్ ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు మిషన్స్లో ఉపయోగించేవారు. మిషన్లోకి వాడేదాన్ని మమ్మల్ని తినమంటాం ఏంటి అన్నట్టు కోకోనట్ ఆయిల్ కూడా మనం ఎలా తినమంటున్నాం. తినమంటే అందరికీ మొహాలు మాడిపోతున్నాయి అనమాట. మొహం కొబ్బరి నూనె రాసినట్టుగా తయారవుతుంది మొహానికి. వెజిటబుల్ ఆయిల్స్ మనకి ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి తినడానికి అంత అనువు కాదు. కానీ మనకున్న జనాభా బట్టి అలాగే మనకి అవైలబిలిటీని బట్టి ఉన్న దాంట్లో మనం తప్పదు వాడుకోవాలి కాబట్టి సో నెయ్యి ఇవి కొన్ని ఆయిల్స్ కానీ, కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె, అలాగే వేరుశనగ కానీ నువ్వుల నూనె లాంటివి, ఈ సాఫ్లవర్ కానీ సన్ఫ్లవర్ కానీ రిఫైన్డ్ ఆయిల్స్ ఏదన్నా కొంచెం కలుపుకోవడం వల్ల మనకి ఖరీదు తగ్గుతుంది. ఒకటే ఉపయోగించుకుని గ్రౌండ్ నట్ ఆయిల్, వేరుశనగ నూనె ఉపయోగించుకుంటానంటే వేరుశనగ నూనె ఉపయోగించుకోండి. సెసమి అయితే నువ్వుల నూనె అయితే నువ్వుల నూనె ఉపయోగించుకోండి. కాకపోతే గానుగ మీరే దగ్గరుండి ఆడించుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. కోల్డ్ ప్రెస్డ్ అంటే వెర్జిన్ ఆయిల్ అయితే కొంచెం బాగుంటుంది. వెర్జిన్కి మామూలు ఆయిల్కి తేడా ఏం లేదు. వెర్జిన్ ఆయిల్ అంటే కోల్డ్ ప్రెస్డ్ లేకపోతే వుడ్ ప్రెస్డ్, అంటే ఒక గానుగలో చెక్క దాంతో మనం ఆడిచ్చి వేడి లేకుండా ప్రెస్ చేసి దాని నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తే, దాని నుంచి ఆయిల్ తీస్తే దాన్ని కోల్డ్ ప్రెస్డ్ అనమాట. సో దాన్ని వేడి చేయకుండా, రసాయనాలు కలపకుండా, రిఫైన్ చేయకుండా ఉండడాన్ని మనం వెర్జిన్ ఆయిల్ అంటారు అనమాట. కోకోనట్ ఆయిల్ మనకు ఎలాగో టేస్ట్ నచ్చదు కాబట్టి ఈ ఆయిల్ని వేరుశనగ నూనె, అవకాడో నూనె, ఆలివ్ ఆయిల్, ఘీ, లేకపోతే sunflower oil, safflower oil, palm oil, rice bran oil, ఇవన్నీ కూడా రిఫైన్డ్ ఆయిల్స్. దాంట్లో 2-3 రకాలు కలుపుకొని వేరుశనగ నూనె లేదా పామ్ ఆయిల్, లేకపోతే సాఫ్లవర్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, నువ్వుల నూనె, ఇలాంటివి ఏదైనా కలుపుకొని మిక్స్ చేసి దాన్ని కూడా మనకి తీసుకోవడంలో మనకి కొంచెం ఖరీదు తగ్గుద్ది, ఈ వాసనలు ఫ్లేవర్స్ తగ్గుతాయి. దీనిలో docosahexaenoic acid, eicosapentaenoic acid, omega 3 fatty acids, అలాగే PUFA poly unsaturated fatty acids, mono unsaturated fatty acids, వేరే వేరే వాటిలో వేరే వేరే నిష్పత్తిలో ఉంటాయి. ఇవన్నీ మనకి అందడానికి కొంచెం అవకాశం ఉంది. ఏదేమైనా సరే ఆయిల్స్ మాత్రం బాగా తక్కువగా వాడుకోవడం వల్ల మన బరువు లేదా ఇన్ఫ్లమేషన్ వాటి వల్ల వచ్చే అనర్థాలన్నీ మనం జరగకుండా కాపాడుకోవచ్చు. Okay, please take care. Bye bye.